ఆదికేశవులు ఊరి జనాలతో మాట్లాడుతూ ఉంటారు. అంటే చేనేత వస్త్రాలు తీసుకువచ్చి లోపల పెట్టిన తర్వాత బయటకు వచ్చి మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే విహారీ గుడికి వస్తే బయటికి వెళ్తాడు. సుభాష్ ఏమో కార్లో ఆదికేశవులు ఇంటికి వస్తాడు. ఇంకా వచ్చి ఒక బ్యాగ్ తీసుకొని వచ్చి ఆదికేశవుల దగ్గర మాట్లాడుతూ ఉంటాడు. మీరు వీక్రాఫ్ట్కి మెటీరియల్ పంపించమని చెప్పారు, మళ్ళీ పంపిస్తున్నారంట కదా అని అడుగుతూ ఉంటే, అవునండి, మా వ్యక్తిగత కారణాల వల్ల నేను పంపించను అనుకున్నాను, కానీ నా ఒక్కడి వల్ల ఊరి జనాలందరూ ఇబ్బంది పడడం ఇష్టం లేక మేమందరము కలిసి మెటీరియల్ తయారు చేశామండి, ఇంకా వాళ్ళకు పంపించడమే తర్వాయి అని చెప్తూ ఉంటాడు. ఇక సుభాష్ ఏమో, మీరు ఆ మెటీరియల్ వీక్రాఫ్ట్ వాళ్ళకి పంపకండి, మాకు అమ్మండి అని చెప్పి అంటూ ఉంటే, అలా ఎలా అమ్ముతామండి, వీక్రాఫ్ట్ వాళ్ళకి మాట ఇచ్చాం కదా, వాళ్ళ కోసమే మేము మెటీరియల్ తయారు చేసామని ఆదికేశవులు చెప్తూ ఉంటాడు. మీకు ఎంత డబ్బు కావాలన్నా ఇస్తాను, దీనికి డబల్ ఇస్తాను అని బ్యాగ్ ఓపెన్ చేసి డబ్బుల కట్ట చేతిలో పట్టుకొని చూపిస్తూ ఉంటాడు. మీరు డబ్బులతో ఆదికేశవుల్ని కొనలేరు అని ఆదికేశవులు చెప్తూ ఉంటే, అదేంటండి డబ్బు ఏ పనైనా చేస్తుంది, మీరు రాకపోతే ఏంటి అని అక్కడున్న జనాలకి డబ్బు పంచుతూ ఉంటే ఆదికేశవులు గారి మాటే మా మాట అని అందరూ అంటూ ఉంటారు. దాంతో సుభాష్ డబ్బుల బ్యాగ్ పట్టుకొని అలా నించొని ఉంటే ఆదికేశవులు దగ్గరికి వచ్చి ఆ డబ్బుల బ్యాగ్ని క్లోజ్ చేసి మీరు వచ్చిన దారిలో వెళ్ళిపోండి అని చెప్తూ ఉంటాడు. ఏంటి మీరు మేము డబ్బులు ఇస్తానన్నా కూడా లొంగట్లేదు, అయితే నేను ఊరుకుంటాను అనుకున్నారా అని సుభాష్ పాకెట్లో నుండి గన్ తీసి ఆదికేశవులు తలకి గురిపెట్టి ఈ మెటీరియల్ మాకు అమ్ముతారా లేదంటే చస్తారా అని బెదిరిస్తూ ఉంటాడు. ఇంకా ఆదికేశవులు చాలా సైలెంట్గా చూస్తూ ఉంటాడు. ఒరిజినల్ అందరూ అక్కడి నుంచి పక్కకు వెళ్ళిపోతారు. ఇక సుభాష్ ఏమో అందరూ భయపడి పారిపోయారు అని అనుకుంటూ ఉంటే అప్పుడే అందరూ తలా ఒక కర్ర పట్టుకొని అక్కడికి వచ్చి సుభాష్ని కొట్టడానికి, ఆదికేశవులు గారిని మీరేమైనా చేస్తే మేము ఊరుకుంటామనుకున్నారా, మహా అయితే ఏం చేస్తారు, నలుగురు ఐదుగురిని అయితే చంపగలుగుతారు, మీరు ఆ తర్వాత ఊరు దాటి ఎలా వెళ్తారనుకున్నారు అని అందరూ ఆ కర్రలతో సుభాష్ని కొట్టబోతూ ఉంటే సుభాష్ తోక ముడుచుకొని ఇంకా గన్ని లోపల పెట్టుకొని వెళ్ళిపోతాడు. అప్పుడే గౌరీ లక్ష్మి లోపల నుండి బయటకు వచ్చి ఏంటండి ఏంటి గొడవ అని అడుగుతూ ఉంటే, ఆ వీక్రాఫ్ట్ మెటీరియల్ వాళ్ళకి పంపించొద్దని ఒక అతను వచ్చి ఇలా గొడవ చేశాడు అని ఆదికేశవులు చెప్పడంతో, ఇది అంబికమ్మ ప్లాన్లో భాగమా, వచ్చింది ఎవరై ఉంటారు అని లక్ష్మి అనుకుంటూ ఉంటుంది. ఇప్పుడే అతను అలా వెళ్తున్నాడు అని కారు చూపించడంతో ఇంకా లక్ష్మి గేట్ బయట చూడడంతో కారు అక్కడ ఉంటుంది. ఎవరై ఉంటారు అని లక్ష్మి పరిగెత్తుకుని వెళ్ళి చూసేసరికి అప్పుడే సుభాష్ కారు స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోతూ ఉంటాడు. లక్ష్మి కొద్ది దూరం వెంబడించినా కూడా ఆ కారు ఎవరిది, అందులో ఎవరున్నారు అనేది తెలియకుండా సుభాష్ మిస్ అయిపోతాడు. అంటే ఇంకా స్పీడ్గా వెళ్ళిపోతాడు. లక్ష్మి కొద్ది దూరం పరిగెత్తుకొని వెళ్ళి చూస్తుంది కానీ దొరకడు. ఇంకా అలా వెనక్కి తిరిగి వచ్చేస్తుంది. అప్పుడే విహారీ గుడి నుండి ఇంటికి వస్తారు. విహారీ గారు ఎక్కడికి వెళ్ళారండి అని అడుగుతూ ఉంటే, నేను గుడికి వెళ్ళాను లక్ష్మి, కోనేటిలో మునిగి అక్కడ ప్రదక్షిణ చేశాను, శివుడికి అభిషేకం చేశాను అని చెప్తూ ఉంటే, ఎందుకండి విహారీ గారు ఇలా చేస్తున్నారు, అసలే మీకు చలిలో పడుకుంటున్నారు, మళ్ళీ కోనేట్లో ఎందుకు మునిగారు, మీకు జ్వరం వస్తే ఎలా అని అంటూ ఉంటే, ఏమైనా చేస్తాను లక్ష్మి, నీకోసం మొక్కుకోవడానికి నేను వెళ్ళాను, మన ఇద్దరిని ఎవరు విడదీయలేరు లక్ష్మి అని చెప్తూ ఉంటే లక్ష్మి ఏడుస్తూ, అది కాదు విహారి గారు, మీరు 3 రోజుల గడువు ఎందుకు పెట్టారు? ఆ రోజే ఇక్కడ నుండి వెళ్ళిపోయి ఉంటే నేను మా నాన్నని ఎలాగోలాగా ఒప్పించి నేను అక్కడ మీ దగ్గరికి వచ్చేసేదాన్ని కదా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇంకా అలా ఏం లేదు లక్ష్మి, మీ నాన్న ప్రేమ నా ప్రేమ మన ఇద్దరిని గెలిపిస్తుంది. నా ప్రేమ కూడా నేను కూడా నిన్ను ప్రేమిస్తున్నానని మీ నాన్నకి అర్థమైన రోజున మీ నాన్నే మన ఇద్దరిని కలుపుతాడు. అందుకే మన ఇద్దరి ప్రేమకి ఆ దేవుడు తోడైతే బాగుంటుందని నేను గుడికి వెళ్ళొచ్చాను అని విహారి చెప్తూ ఉంటాడు. ఇంకా అదంతా పక్కన ఉండి గౌరీ వాళ్ళ మాటలు వింటూ ఉంటుంది. అప్పుడే లక్ష్మి తన చీర కొంగుతో విహారీ తలని తుడుస్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళిద్దరిని అలా చూసి గౌరీ లోపలికి వెళ్ళిపోతుంది. లక్ష్మి ఏమో ఏడుస్తూ ఆ తర్వాత విహారితో మాట్లాడి లోపలికి వెళ్ళిపోతుంది. గౌరీ లోపలికి వెళ్ళి నేరుగా ఆదికేశవులతో, ఏంటండి ఎన్ని రోజులు వాళ్ళని ఇలా ఇబ్బంది పెడతారు, పిల్లలు బాధపడుతున్నారండి, వాళ్ళిద్దరిని చూస్తుంటే వాళ్ళిద్దరూ ఎంత ప్రేమించుకుంటున్నారో అర్థమవుతుంది. ఆ అల్లుడు గారు అమ్మాయిని చాలా ప్రాణంగా ప్రేమిస్తున్నారండి, అందుకే కదా ఇన్ని కష్టాలు అనుభవించైనా అమ్మాయి కోసం ఇక్కడ ఉన్నాడు, మీరు అర్థం చేసుకుని ఒకసారి మాట్లాడండి అని అంటూ ఉంటే, ఎవరు అల్లుడు, ఎవరికి అల్లుడు, ఎందుకు అలా మాట్లాడుతున్నావు, అతను అల్లుడు కాదు, నా కూతుర్ని ఎంత ఇబ్బంది పెట్టాడు అని అంటూ ఉంటే, మరి ఏం చేస్తారండి తనని, దాన్ని ఇక్కడే ఉంచుతారా అని అంటూ ఉంటే, ఇక్కడే ఉంటుంది అని ఆదికేశవులు అంటాడు. ఎన్ని రోజులు ఉంటుందండి అంటే జీవితాంతం ఇక్కడే ఉంటుంది, నేను మాత్రం అతనితో పంపించను, అతను మోసగాడు అని ఆదికేశవులు చెప్పడంతో, అది కాదండి ఒక్కసారి నా మాట వినండి అని గౌరీ చెప్పబోతూ ఉంటే, నా మీద నీకేమాత్రం గౌరవం ఉన్నా ఇంకొక మాట మాట్లాడకు, వెళ్ళిక్కడి నుంచి అని ఆదికేశవులు అరవడంతో గౌరీ ఏడుస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరోవైపు సుభాష్ కారులో బయలుదేరి అంబికకి ఫోన్ చేస్తూ ఉంటాడు. ఇంకా అంబిక ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి సుభాష్ వెళ్ళిన పని అయిందా అని అంటూ ఉంటే, అక్కడ జరిగిన విషయం మొత్తం చెప్పి ప్రజెంట్ అయితే నేను బయటికి వచ్చేసాను అంబిక, కానీ ఆ మెటీరియల్ ఊరు దాటి వెళ్ళనివ్వను అని చెప్పడంతో, రౌడీలను పెట్టించైనా నువ్వు ఆదికేశవులను చంపైనా పర్వాలేదు సుభాష్, ఆ మెటీరియల్ మాత్రం ఊరు దాటకూడదు, వీక్రాఫ్ట్కి వెళ్ళకూడదు అని అంబిక చెప్పడంతో అలాగే అని ఫోన్ కట్ చేస్తాడు. ఇక అలా మళ్ళీ సుభాష్ రౌడీలకి ఫోన్ చేసి, మీకు ఒక పని చేయాలి, నేను ఒక ప్లేస్ చెప్తాను అక్కడికి రండి అని ఏదో చెప్తాడు. సరే రా అని, సరే అన్నా అని, అరే మనకు లైఫ్ సెటిల్ అయ్యే పని దొరికిందిరా పదండి వెళ్దాం అని కొంతమంది రౌడీలను తీసుకొని అతను వస్తూ ఉంటాడు. ఇంకా ఆ తర్వాత అందరూ ఒక చోట కలుసుకుంటారు. వాళ్ళందరినీ విహారీ మళ్ళీ ఆదికేశవుల ఇంటికి తీసుకొస్తాడు. ఆదికేశవ్ వాళ్ళ ఊరికి చీకటి అయిపోతుంది. అప్పుడు ఇంకా అన్నా ఇంకా మధ్యరాత్రి కాలేదు కదన్నా, ఇప్పుడు ఎలా కాసేపు ఆగి వెళ్దామా అని రౌడీలు అంటూ ఉంటారు. ఇదేమీ సిటీ కాదు పల్లెటూరు, వీళ్ళు పొద్దుపుగగానే పడుకుంటారు, పదండి వెళ్దామని అందరూ మాస్క్ పెట్టుకొని లోపలికి వెళ్తూ ఉంటారు. మీరు ఆ మెటీరియల్ సంగతి చూసుకోండి, అది మెటీరియల్ ఆ రూమ్లో ఉంది, నేను ఆదికేశవుల్ని చంపేసి వస్తాను అని సుభాష్ చెప్తాడు. ఇంకా కొంతమంది రౌడీలు వీక్రాఫ్ట్ ఉన్న మెటీరియల్స్ ఉన్న రూమ్లోకి వెళ్తూ ఉంటారు. సుభాష్ ఏమో ఆదికేశవులు గౌరీ పడుకున్న రూమ్లోకి వచ్చి కత్తి తీసి ఆదికేశవుల్ని పొడవబోతూ ఉంటాడు. మరోవైపు ఆ రౌడీలు మెటీరియల్ ఉన్న రూమ్లోకి వెళ్ళి డోర్ ఓపెన్ చేసి చూడగా అంతా చీకటిగా ఉంటుంది. రే సెల్ ఏమైనా తీసుకొచ్చారా, ఇక్కడ అంతా ఇంత చీకటిగా ఉందేంట్రా అని ఒక రౌడీ అడుగుతూ ఉంటే, అన్న సైలెంట్గా పని అయిపోవాలని ఫోన్లు ఏం తీసుకురాలేదన్నా అని అతను చెప్తాడు. సరేరా లైటర్ అయినా ఉందా, పోనీ అగ్గిపెట్ట అయినా ఉందా అంటే అగ్గిపెట్టు ఉందన్నా అని ఒక అతను ఇవ్వడంతో అగ్గిపుల్ల వెలిగించి ఆ వీక్రాఫ్ట్ మెటీరియల్ మీదకి వెలుగులో చూసి అటు పడేస్తూ ఉంటాడు. ఇంకా దాన్ని లక్ష్మి ఆ అగ్గిపుల్లని దాని మీద పడకుండా ఆపుతుంది. అదేంటి అగ్గిపుల్ల ఎక్కడికి వెళ్ళిపోయింది అని మళ్ళీ ఇంకొకటి కాల్చి చూడగా అక్కడ లక్ష్మి కర్ర పట్టుకొని నిలబడి ఉంటుంది. ఆ చీకటిలోనే ఆ అగ్గిపుల్ల వెలుగులో లక్ష్మిని చూసి వాళ్ళందరూ చాలా టెన్షన్ పడుతూ ఉంటారు. మరి లక్ష్మి we craft మెటీరియల్కి ఏమీ కాకుండా రౌడీలందరినీ చిత్తగొట్టి పంపిస్తుందా? ఆదికేశవుల్ని పొడవకుండా సుభాష్ని ఎవరు ఆపుతారు? అసలేం జరగబోతుందో వచ్చే ఎపిసోడ్లో తెలుసుకుందాం. Thank you for watching. ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.